మరికొద్ది గంటల్లో తులారాశి వారికి జరగబోయేది ఇదే. మరణ సమానురాలైన ఆడది చావు దెబ్బ కొట్టబోతోంది. ఈ పరిస్థితి నుంచి తప్పించుకోవాలంటే మీరు చేయవలసిన దేవతారాధన ఏమిటో తెలుసుకుందాం. ముందుగా మీకు ఎటువంటి సమస్యలు, సందేహాలున్నా ఒకసారి గురువు గారిని సంప్రదించండి. ఈ రాశి జాతకుల గోచార స్థితి ఈ విధంగా మార్పు జరగబోతోంది. ఒక ఆడది ఒక అవకాశం కోసం ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తోంది. మీ గ్రహస్థితి నీచ స్థితిలో ఉండటం ఈ మార్పులకు మూల కారణం. మీరు అప్రమత్తంగా ఉండండి. ఎవరితో కూడాను ఏ విషయాలు పంచుకోవద్దు. అలాగే మీరు మౌనంగా ఉండండి. ఆ యొక్క స్త్రీ మీ యొక్క బంధుమిత్రుల్లో ఉండొచ్చు, మీ సన్నిహితుల్లో ఉండొచ్చు, అలాగే మీ యొక్క సహోదరుల్లో కూడా ఉండవచ్చు. వారికి ఒక అవకాశం దొరుకుతుంది. మీ మనసుని మీ మాట విన్నీయకుండా మీ మీద రుద్దేస్తారు. వారి నిర్ణయాలను మీ మీద రుద్దేస్తారు. తత్ఫలితమే మీరు సమాజంలో అబాసుపాలు కావడం, ఉన్నత అవకాశాలను చేజార్చుకోవడం, ధన నష్టం, ఇంకా ఎన్నెన్నో జరుగుతాయి. మీరు ముందుగానే జాగ్రత్తగా ఉంటూ మీ ఆలోచనలను ఎవరితో పంచుకోకుండా జాగ్రత్తగా ఉండండి. వీలుంటే వెంటనే దేవాలయానికి వెళ్ళండి. పరమశివుని దర్శించుకోండి. పరమశివునికి మీ కష్టాలను విన్నవించుకోండి. తప్పక సమస్యల నుంచి బయటపడతారు. ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సందేహాలున్నా గురువు గారిని ఒకసారి సంప్రదించండి.